మగువలు మనసు దోచే వివిధ రకాల అన్ని రకాల చీరలు వైజయంతి సిల్క్స్లో లభిస్తాయని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ తెలిపారు. స్థానిక జెండా పంజా రోడ్డు అజంతా హోటల్ సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఈ వైజయంతి సిల్క్స్ను ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. షోరూంలోని మూడు ఫ్లోర్లను ఆయన సందర్శించారు. అనంతరం ఆయన మాట్లాడారు. పవిత్ర గోదావరి తీరాన మహిళల కోసం వెలిసిన మరో చీరల ప్రపంచం ఈ వైజయంతి సిల్క్స్ అని అన్నారు. షోరూం నిర్వాహకులు నాగార్జున మాట్లాడారు. రాజమహేంద్రవరంలో ఏర్పాటు చేసిన ఈ షోరూం రెండవదన్నారు.
వైజయంతి సిల్క్స్ ఈరోజు గొప్ప ప్రారంభం అండి. మనకి వైజయంతి సిల్క్స్ వచ్చి ఇది second branch, first branch Hyderabad చందానగర్లో ఉంది. సో ఇప్పుడు రాజమండ్రిలో మనం వైజయంతి సిల్క్స్ ఘనంగా ఓపెన్ చేశాము. సో మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మార్కెట్ మొత్తానికి ఒక ఛాలెంజ్ చెప్తున్నాం అనమాట. ఏంటి అంటే, సో అలాగే రాజమండ్రి వాసులందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, సో మీ మన షాప్కి వచ్చే ముందు మీరు బయట నాలుగు షాపులు వెళ్ళండి, తర్వాత ఐదో షాప్గా మన దగ్గర రండి. ఖచ్చితంగా మీరే అంటారు, ఎస్ ప్రైసెస్ అన్ని కూడా రీజనబుల్గానే ఉన్నాయి, హైదరాబాద్లో ఉండే వెరైటీస్ అన్ని కూడా ఈ షోరూంలో ఉన్నాయని మీరే అంటారు. Thank you.
అయం ముహూర్త ముహూర్త సుముహూర్తకాలే సూరాదిమరణమానంకరాన మధ్యే ఆనుకూల ఫలసిద్ధిరస్తు ఫలం మనోరథ రాజ్యం దరుత్తం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం దివ్యం భక్తాదిం పరమాత్మనే నాహిమానంకాఘోర దివ్యజ్యోతి నమోస్తుతే బుద్ధి జీవన లక్ష్మీనారాయణ సర్వతపదాభ్రయే నమో నమః. దీపారాధన ముహూర్తే ముహూర్త ముహూర్తకాలే సూరాదిమరణమానంకరాన మధ్యే ఆనుకూల ఫలసిద్ధిరస్తు. ముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణస్యాన సావధాన.
లెనిన్ ఫ్యాబ్రిక్ కొత్త డిఫరెంట్గా వస్తుంది.
బాగుంది చాలా.
క్లాత్ కూడా చాలా
అంటే ఇదే డిజైన్ ఉంటుంది అన్ని. అలాగే
ప్యాటర్న్ ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. వాష్ కానీ ఇంకా స్మూత్నెస్ అవ్వదు.
ఇప్పుడు టెక్స్టైల్ మనకి హబ్ ఇది. అందులో ఈ లొకేషన్ చాలా మంచి లొకేషన్, రైట్ టైం కూడా. క్రిస్మస్ దగ్గరలో ఉంది, పండగ ఉంది. జాగ్రత్త చేయండి అన్న, ఏదున్నా జస్ట్ let me no. అనే. అంటే.